Hi friends, welcome back to our channel. నేను మీ chirala telugu ammayini. ఇవాళ వచ్చేసి నేనైతే ఫ్లిప్కార్ట్లో అయితే ఒకటైతే ఆర్డర్ అయితే పెట్టాను అనమాట. ఇది వచ్చేసి ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి మీకు కూడా ఒకసారి ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. చూసేయండి. ముందుగా అయితే ఫస్ట్ టైం మీరు ఎవరు మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఎండింగ్ వరకు చూసి స్కిప్ చేసి ఎలా ఉంది ఏంటంటే నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది వచ్చేసి పవర్ సేవర్ అనమాట. చాలా బాగుంటుంది ఇది. మనకి ఇంట్లో మనకి కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుంది అనుకో, అది మనకి తక్కువ రావడానికి ఇదైతే మనకి చాలా ఉపయోగపడుతుంది. 40% మనకి ఇది వచ్చేసి మనకి సేవ్ అవుతుంది అనమాట డైలీ. ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటనేది అయితే నేను చూపిస్తాను క్లియర్గా. చాలా ఈజీ, అసలు ఏమీ లేదనమాట. జస్ట్ ప్లగ్ పెట్టడమేను. ఇది వచ్చేసి మనకు కరెంటు బిల్లు చాలా ఎక్కువ యూజ్ అంటే మనము ఈ సమ్మర్లో అయితే మనం చాలా ఎక్కువగా కరెంటు బిల్లు వాడుతుంటాం కదా. కరెంటు బిల్లు అంటే మనం ఇప్పుడు సమ్మర్ కాబట్టి పిల్లలు ఇంట్లో ఉంటారు, టీవీ అలాగే కూలరు, ఫ్రిడ్జ్, అలాగే ఫ్యాన్లు మనం ఎక్కువగా యూజ్ చేస్తుంటాము. కూలరు అలాగే ఫ్యాన్లు మనం ఎక్కువగా యూజ్ చేస్తుంటాం. దీనికి వచ్చేసి మనకి చాలా కరెంటు బిల్ అనేది ఎక్కువగా వస్తుంది అనమాట. అలాగే టీవీ కూడా ఇంకా మనం మార్నింగ్ పెడితే ఈవినింగ్ వరకు మనం అసలు ఆపేదే ఉండదు కాబట్టి, ఎందుకంటే పిల్లలు ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంట్లోనే ఉంటారు కాబట్టి మనకి ఎక్కువగా కరెంటు బిల్ అనేది మనకు వస్తుంది. కాబట్టి మనం ఇప్పుడు కరెంటు బిల్లు సేవ్ చేసుకోవాలనుకుంటే కనుక మనం ఇది యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఇది. నేను మా బాబాయ్ వాళ్ళు వాడుతున్నారనమాట. వాళ్ళు చూసి నేను అసలు ఏంటిది అని అడిగితే ఇలా పవర్ సేవర్ అని చెప్పారు. ఎలా యూజ్ చేస్తున్నారు ఏంటి అసలు ఎలా బాగుంది ఐటమ్ అంటే చాలా బాగుంది. మాకైతే కరెంటు బిల్ అయితే మంత్లీ 500 మనకి తక్కువ అయితే వస్తుందంట ఇది వాడటం వల్ల. అందుకని సరే మీకు కూడా ఒకసారి చూపిద్దాం, ఇది ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూస్తారని చెప్పేసి యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎలక్ట్రిసిటీ బిల్ అనమాట ఇది వచ్చేసి ఎవ్రీడే 40% మనకు సేవ్ అవుతుందంట. చూసారు కదా, ఫ్యాన్ కానీ టీవీ కానీ ఫ్రిడ్జ్ అన్నిటికీ అనమాట. మనకి ఏసీ అన్నిటికీ అన్ని ఏది పెట్టుకున్నా సరే మనకి ఇది సేవ్ అవుతుంది అనమాట. మనకి ఎలా చేశారు ఏంటనేది కూడా అన్నీ మనకి ఇక్కడ ఒక పేపర్ కూడా ఇచ్చారనమాట. చాలా బాగుంటుంది ఇది.
సపోజ్ మనకి ఇప్పుడు ఒక సరే ఒక 2000 అంటే 2000 అలా వస్తుంది అనుకో మనకి కరెంటు బిల్లు మంత్లీ. ఒక అప్పుడు మనకి ఇది పెట్టుకోవడం వల్ల మనకి 1500 కనీసం మినిమం ఒక అంత తగ్గకపోయినా కనీసం 1500 అలా అన్నా వస్తుంది కదా మనకి. అంటే 300 తగ్గినా మనకి ఒకసారి ఇది వచ్చేసి దీని కాస్టు 400 అనమాట. అంటే మనకి 400 ఒకసారి పెట్టి కొనుక్కుంటే మనకి మంత్లీ మంత్లీ మనకి పవర్ సేవ్ అవుతుంది కదా. అందుకని ఇదైతే యూజ్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంక ఇది మనము ఇంకా డైలీ ఇలా పెట్టేయటమే అనమాట. మనం ప్లగ్కి ఇది ఇలా పెట్టేసి ఇంక ఇలా వదిలేయటమేను. ఇంకా మనము దీన్ని ఆపటం అలా ఏమీ ఉండదు. ఇంకా మనం ఇది ఇలా పెట్టేసామంటే మనకి పవర్ ఎక్కువ, మనము ఈ కరెంటు బిల్ ఎక్కువ యూజ్ చేస్తుంటే కనుక మన కరెంటు బిల్లు తక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట ఇలా పెట్టుకోవటం వల్ల. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి friends. Thank you for watching. Bye bye.